ఇలా అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ వేయాలి. వేసిన తర్వాత ఇంకో స్టిచ్ అనేది పైకి వేసి ఇలా ఇలా అనేది ఒకటి రెండు కుట్లు ఇక్కడ, మళ్ళీ ఒకటి రెండు అక్కడ, మళ్ళీ ఒకటి రెండు ఇట్లా ఇలా అనేది ప్రతిదీ కూడా loading అంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి పూర్తిగా. ఇలా రెండు రెండు కుట్లు, అటు రెండు ఇటు రెండు, ఇటు రెండు అటు రెండు, అంటే బయట లోపల ఒకటి బయట ఒకటి, ఇలా బయట ఇలా లోపల, ఇలా అనేది ఒకటి రెండు ఒకటి రెండు ఇలా అనేది loading అనేది పూర్తిగా ఈ ఫ్లవర్ అంతా నింపుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ప్రతి ఏ షే ఏ కార్నర్ ఉన్నా అలాగే తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ముడి వేసేటప్పుడు జాగ్రత్తగా ఈ ఫైనల్ దాకా చూడండి, ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఫైనల్లో అర్థమవుతుంది. ఈ ఫ్లవర్ అంతా కుట్టేసిన తర్వాత టైం అనేది ఎక్కువ లేదు కాబట్టి నేను ఫైనల్గా చూపిస్తాను. ఇలా ప్రతిదీ కూడా ఒక ఆకు చూపించాను కదా, అలాగే ప్రతి ఆకులు కూడా మీరు నీట్గా ఇలాగే loading అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా అనేది కుట్టు అనేది ఇలా ఫైనల్ అనేది అయిపోయింది. ఈ ఫ్లవర్ అనేది ఇలా నింపుకుంటూ వెళ్ళిపోయా సేమ్ అనేది ఇటు రెండు ఇటు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా చూడండి, ఇక్కడ మీకు వర్క్ అంతా కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా అయిపోయింది కదా, ఇక్కడ ముడి అనేది వేసేయాలి లోపలికి వచ్చి. వేసేసిన తర్వాత నెక్స్ట్ కలర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, అది ఒక్కసారి గమనించండి. చూడండి, ఈ ఫినిషింగ్ అనేది ఇంత బాగున్నప్పటికీ కూడా మీరు అవుట్లైన్ షేడ్ లాగకపోతే అస్సలు ఈ ఫ్లవర్ బాగుండదు. ఆ పాయింట్ గమనించండి. అంటే ఇప్పుడు ఈ ఈ చూడండి, ఇక్కడ నుంచి ఈ థ్రెడ్ అనేది తీసా, ఇలా కుట్టు అనేది వేసా, ఇలా అనేది వేసా, ఇలా అనేది ప్రతీది కూడా నాలుగు నాలుగు ఒక్కొక్క రెప్పలో నాలుగు నాలుగు షేడ్స్ అనేవి ఇలా లాగకపోతే మీకు ఈ వర్క్ అనేది అస్సలు బాగుండదు. లేకపోతే మీరు నిండుగా లాగేయండి, పర్లేదు, ఇంకా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇలా చూసారా, ఈ షేడ్స్ అనేవి కంపల్సరీగా ఇలా వేరే కలర్ కనిపించే కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనేది లాగాలి కంపల్సరీగా. ఇలా ఈ షేడ్స్ అనేవి ఇలా ఇలా పట్టుకుని చూడండి, ఈ దారాలు అనేవి కొంచెం ప్రాబ్లం ఇస్తాయన్నమాట. కానీ మీరు హ్యాండ్ అనేది లూజ్గా పట్టుకోండి. పట్టుకొని ఇలా కుట్టు అనేది వేసిన తర్వాత అటు ఇటు స్టిచెస్ అనేవి ఇలా షేడ్స్ అనేవి లాక్కుంటూ వెళ్ళాలి. ఇలా ప్రతిదీ కూడా ఇలా షేడ్స్ అనేవి ఇలా లాక్కుంటూ వెళ్ళాలి. ఇలా చెయ్యి అనేది లూజ్గా పెట్టాలి. ఇక్కడ ఈ షేడ్స్ చూసారా, ఈ షేడ్సే అన్నమాట మెయిన్ అనేది ఎఫెక్ట్ అనేది. ఈ షేడ్ అనేది ఎంత దగ్గర దగ్గర లాగితే అంత అంత ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ఫ్లవర్ అనేది. చూసారు కదా ఎలా వచ్చింది, చూసారా కలర్ అనేది. దాని తర్వాత ఏం చేయాలంటే ఈ షేడ్ అనేది అయిపోయిన తర్వాత ముడి వేసేసి నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఇప్పుడు అవుట్లైన్ అనేది కంపల్సరీ కుట్టాలన్నమాట. అవుట్లైన్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, కార్నర్ నుంచి ఏదైతే షేపులు ఉన్నాయో చూసారా, ఆ షేపులన్నీ కవర్ చేసుకుంటూ నీట్గా ఇలా అనేది కరెక్ట్గా కుట్టాలి. ఈ అవుట్లైనే అనమాట లుక్ అనేది ఇచ్చేస్తుంది ఈ ఫ్లవర్కి. ఈ అవుట్లైన్ అనేది గ్యారెంటీగా ఇలా అవుట్లైన్గా అనేది కంపల్సరీగా ఈ షేపులతో సహా ఖచ్చితంగా నీట్గా వెళ్ళాలి.
వెళ్తేనే మీకు ఈ వర్క్ అనేది లుక్ అనేది ఇచ్చేస్తుంది. ఒక విషయం గమనించండి, ఖచ్చితంగా ఇలా అనేది ఈ కుట్టు కుట్టిన తర్వాత లోపల నుంచి ఇలా నీట్గా ఇలా అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ మీరు వస్తేనే ఈ షేప్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్, చాలా అవసరమైన విషయం ఇది. ఈ లగ్జరీగా ఉంటుంది వర్క్ ఇది. చూడండి ఒకసారి చూడండి, ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలంటే ఇక్కడ ఒక విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ రెండో ఫ్లవర్ అనేది ఉంది ఈ పక్కన, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ రెండో ఫ్లవర్ అనేది కూడా ఆపోజిట్ రావాలి. ఇక్కడ అనేది ఎల్లో వచ్చిన తర్వాత ఈ కలర్ అనేది బయట షేడ్ అనేది రావాలి.
ఉన్నటువంటి ప్రతి పాయింట్ మగ్గం వర్క్ పూర్తి స్థాయిలో మీరు నేర్చుకోవాలనుకుంటే చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి.
నెంబర్కి కాల్ చేయండి.
ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, మీరు ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫ్రీగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి, ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి చూడండి, ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ వీడియో పూర్తిగా ఖచ్చితంగా చూడండి చివరి వరకు, మీకు పూర్తిగా తెలుస్తుంది.